హలో అండి, welcome back to our channel. ఈరోజు వీడియో శ్రావణ మాసంలో వచ్చే చివరి శ్రావణ శుక్రవారం ప్లస్ ఆ రోజు సాయంత్రం నుంచి మధ్యాహ్నం నుంచి అమావాస్య కూడా వచ్చిందండి. ఇంకా నేనైతే ఆ పూజనన్నీ ఎలా చేసుకున్నానో అవే మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. విశేషమైన పూజ చేసుకున్నానండి, అలా చూస్తూ ఉండండి. పువ్వుల కోసం అయితే కిందకి దిగానండి. అలాగే మాకైతే మా ఏరియాలో మొత్తం ఇంటింటికి ఒక్కొక్క మునగ చెట్టు అయితే ఉంటుందండి. ప్రతి ఒక్కరికి ఉంటుంది మునగ చెట్టు ఎక్కువ శాతం. ఇప్పుడు సీజన్ ఏమోనండి, విపరీతమైన మునక్కాడలండి. ఆకులు ఎన్ని ఉన్నాయో మునక్కాడలు కూడా అన్నీ ఉంటాయి. అపార్ట్మెంట్లో ఉన్నా కూడా ఒక మొక్క అయితే వేసేసి ఉంటారనమాట. అలాగే నేను ఇక్కడ మునక్కాడలో ఆకులు కూడా కోసుకున్నాను. ఆకులతో అంటే పప్పు చేద్దామని చెప్పేసి, చాలా మంచిది కదా హెల్త్కి, అందుకోసమని కొన్ని మునక్కాడలు ఆకు కోసుకొని అలాగే పువ్వులు కూడా కోసుకొని ఇంకా బయలుదేరడండి. ఇంకా చూడండి, ఇవైతే వర్షం పడితేనే పూస్తాయండి, చాలా చక్కగా ఈ సీజన్లోనే పూస్తాయి. వర్షం పడితే ఇంకా చక్కగా విడుస్తాయి అన్నమాట. వీటిని రైనీ లిల్లీస్ అంటారు అనుకుంటున్నాను నేనైతే, కానీ చాలా అందంగా ఉంటాయండి. వీటి లైఫ్ లైఫ్ టైం కూడా చాలా తక్కువ అన్నమాట. మా చెట్లో ఒక సంపంగి పువ్వు కూడా అయిందండి. చిన్న చెట్టే, అప్పుడప్పుడు విడుస్తుందనమాట. ఈరోజు శుక్రవారం కదా, అమ్మవారి కోసం ఒక పువ్వు చక్కగా విడిచింది. సంపంగి పువ్వు ఉంది అంటే అటు సైడ్ వెళ్ళినప్పుడు మాకు చక్కని సువాసన వచ్చేస్తుందండి, అర్థమైపోతుంది ఈరోజు సంపంగి పువ్వు ఉంది చెట్లో అమ్మవారి కోసము అని. అలాగే చూడండి, ఇదో రకమైన రైనీ లిల్లీ అండి. అది నేల మీద ఉంది కదా, ఇది మామూలుగా గోళంలో వేసామన్నమాట. తర్వాత ఈరోజు అమ్మవారికి కట్టి పొంగలి చేశానండి. పెసరపప్పు అన్నంతో చేస్తారు కదా, ముందుగానే చేసానమాట. పువ్వులు కోసుకొని వచ్చి వెంటనే ఇంకా కట్టి పొంగలి అయితే తయారు చేశాను. ఎందుకంటే మా వారు ఆఫీస్కి వెళ్ళిపోవాలి కాబట్టి ముందే చేసేసి పక్కన పెట్టేస్తే వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ లాగా ఇది కావాలన్నారనమాట. అందుకని దేవుడికి ఫస్టే తీసేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత మా వారు ఎలాగా రెడీ అయ్యారు కదా అని చెప్పేసి దీపం అయితే పెట్టమన్నాను. ప్రతిరోజు ఎలాంటి అవకాశం రాదు కదా, జస్ట్ వాళ్ళ దీపం పెడితే కనుక మనం మిగతా పూజ అంతా చేసుకోవచ్చు అని ఈ రోజుకి అవకాశం కుదిరింది కాబట్టి అలా ఆయన చేత పెట్టించాను అనమాట. అన్నీ రెడీ చేస్తే జస్ట్ అలా దీపం అయితే వెలిగించి దండం పెట్టుకుని ఆయన అయితే బయలుదేరారు. ఆ వెలుగుతున్న దీపానికి మన భార్యాభర్తల బంధానికి చాలా సంబంధం ఉందండి. ఒక దీపం వెలిగించాలంటే ఒత్తి ఉండాలి, నూనె ఉండాలి. ఒత్తి లేకపోతే నూనె వేసినా ఆ దీపం వెలిగించలేము. నూనె లేకపోతే ఒత్తి కూడా వెలగదు. మనం దీపం వెలిగిస్తే అక్కడ ఎంత చీకటి ఉన్నా కూడా పారిపోతుంది. అలాగే భార్యాభర్తలు ఒకరికొకరు అండగా ఉంటే జీవితంలోని కష్టాలు చీకట్లా తొలగిపోతాయి.
ఇప్పుడు ఈ టాపిక్ కొంచెం సేపు బ్రేక్ ఇచ్చి మన పూజ విషయానికి వద్దామండి. చక్కగా విఘ్నేశ్వరునికైతే గరికితో పూజ చేసుకున్నాను. స్వామివారికి చక్కగా పుష్పాలు అవి సమర్పించి, భగవంతుడి దయ వల్ల ఆయన ఇచ్చినవేలండి ఆ పువ్వులు అవన్నీ ఆయన ఇచ్చినవే, ఆయన ఇచ్చినవి ఆయనకి సమర్పించి ఒక చిన్న బెల్లం ముక్క ఆయనకి పెట్టి ఇక లక్ష్మీ అమ్మవారి పూజనైతే ప్రారంభించానండి. ఆదిలక్ష్మి నమస్తేస్తు పరబ్రహ్మస్వరూపిణి యశోదేహి ధనం దేహి సర్వకామాంచ దేహి మే. సంతానలక్ష్మి నమస్తేస్తు పుత్రపౌత్ర ప్రదాయిని పుత్రాన్ దేహి ధనం దేహి సర్వకామాంచ దేహి మే. విద్యాలక్ష్మి నమస్తేస్తు బ్రహ్మ విద్యాస్వరూపిణి విద్యాం దేహి కళాం దేహి సర్వకామాంచ దేహి మే. ధనలక్ష్మి నమస్తేస్తు సర్వదారిద్రనాశిని ధనం దేహి శ్రియం దేహి సర్వకామాంచ దేహి మే. ధాన్యలక్ష్మి నమస్తేస్తు సర్వాభరణభూషితే ధాన్యం దేహి ధనం దేహి సర్వకామాంచ దేహి మే. మేధాలక్ష్మి నమస్తేస్తు కలికల్మషనాశిని ప్రజ్ఞాం దేహి శ్రియం దేహి సర్వకామాంచ దేహి మే. గజలక్ష్మీ నమస్తేస్తు సర్వదేవస్వరూపిణి అశ్వాంశ గోకులం దేహి సర్వకామాంచ దేహి మే. వీరలక్ష్మీ నమస్తేస్తు పరాశక్తి స్వరూపిణి వీర్యం దేహి బలం దేహి సర్వకామాంచ దేహి మే. జయలక్ష్మీ నమస్తేస్తు సర్వకార్య జయప్రదే జయం దేహి శుభం దేహి సర్వకామాంచ దేహి మే. భాగ్యలక్ష్మీ నమస్తేస్తు సౌమాంగళ్య వివర్ధిని భాగ్యం దేహి శ్రియం దేహి సర్వకామాంచ దేహి మే. కీర్తిలక్ష్మీ నమస్తేస్తు విష్ణువక్షస్థలస్థితే కీర్తిం దేహి శ్రియం దేహి సర్వకామాంచ దేహి మే. ఆరోగ్యలక్ష్మీ నమస్తేస్తు సర్వరోగ నివారిణి ఆయుర్దేహి శ్రియం దేహి సర్వకామాంచ దేహి మే. సిద్ధలక్ష్మీ నమస్తేస్తు సర్వసిద్ధిప్రదాయిని సిద్ధం దేహి శ్రియం దేహి సర్వకామాంచ దేహి మే. సౌందర్యలక్ష్మీ నమస్తేస్తు సర్వాలంకార శోభితే రూపం దేహి శ్రియం దేహి సర్వకామాంచ దేహి మే. మార్నింగ్ పూజ అంతా ఇలా పూర్తి చేసుకున్నానండి, చక్కగా అమ్మవారికి స్తుతించుకుంటూ. తర్వాత ఇది సాయంత్రం పూజ అండి. సాయంత్రం పొద్దున్న వెలిగించిన దీపం అలా లైట్గా ఒక దీపం అయితే వెలుగుతుంది, ఇంకో దీపం అయితే ఘనమైపోయింది.
ఇంకా సాయంత్రం ఇంకా మేము గుడికి వెళ్దామని రెడీ అయ్యానండి. గుడి కోసమని, అమ్మవారి కోసమని ఆ పువ్వులన్నీ అలా పట్టుకున్నాను. ఫ్రెండ్స్ అందరము కలిసి అలా గుడికి వెళ్ళామన్నమాట. ఐదు గంటలకి ఇలా వెళ్ళామండి ఇంటి నుంచి రెడీ అయ్యి. చూడండి, మాకు ప్రతి ఇంటి ముందు మునగ చెట్లు అన్నాను కదా, చూడండి అసలు ఎన్నెన్ని మునక్కాడలు, అసలు ఆకుల కన్నా కాయలే ఎక్కువ ఉన్నాయి. అలా తోవంట వెళ్తూ ప్రతి మునగ చెట్టుని అలా చూసుకుంటూ అసలు విరగ కాసేసేయండి మునక్కాడలు అయితే. చూడండి, ఇది ఇంకో దగ్గర అనమాట. వీళ్ళు ఇలా రోడ్డు పక్కన అలా వేస్తారు. మునగ ఈజీగా బతికేస్తుందండి, అందుకే అందరి దగ్గర ఉంటుంది. ఇంకా అలా మాట్లాడుకుంటూ అందరము అలా గుడికి వెళ్ళామన్నమాట. వీధులను అలా చూసుకుంటూ, వీధమ్మడ అలా నడుచుకుంటూ చాలా పీస్ఫుల్గా చాలా హాయిగా గడిచింది అసలు. చాలా బాగుంది అసలు. ఇక్కడ చూడండి, ఇంకొక ఇది ఒక మునగ తోటలాగా అనమాట. అరటి అరటి చెట్లు మునగ చెట్లతో మొత్తం ఆ స్థలం అంతా అలా నింపేశారు. గుడికి అయితే వచ్చేసామండి. గుడి విశేషాలని నేను ఇంకో వీడియోలోనైతే చెప్తాను, ఎందుకంటే ఇప్పుడు ఈ వీడియోలో మొత్తం విశేషాలన్నీ పెడితే చాలా పెద్దదైపోతుందండి. అందుకని అలాగే వీడియో చూస్తుండండి. ఈరోజు వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఈ గుడి కోసం ఇంకోసారి చెప్తాను. గుడిని దర్శించుకున్న తర్వాత అమ్మవారిని ఇంటికి మళ్ళీ వచ్చామండి. ఇంటికి వచ్చినప్పటికీ ఇంకా దీపంలో కొంచెం ఆయిల్ వేసానండి, ఎలాగో వెలుగుతుంది కదని చక్కగా ఆ దీపం అయితే వెలుగుతుంది. ఇంకా ఇంకో రెండో దీపం కూడా చక్కగా ఒత్తి మార్చేసి, ఒకసారి ఘనమైన ఒత్తిని మళ్ళీ వెలిగించం కదండి, ఇంకా ఆ ఒత్తిని తీసేసి ఒత్తి మార్చి మళ్ళీ దీపం వెలిగించుకున్నాను. తులసమ్మ దగ్గర కూడా దీపం వెలిగించాను. చూడండి ఎంత బాగున్నారో. తర్వాత ఈరోజు ఎలాగో అమావాస్య వచ్చిందండి. శుక్రవారం మధ్యాహ్నం నుంచి అమావాస్య వచ్చింది. ఈ అమావాస్యనే కాదండి, ఎనీ అమావాస్య అయినా మనము ఇల్లంతా ధూపం చూపించుకుంటే గనక ఇంట్లో ఉన్న చెడు శక్తులు, నెగిటివ్ ఎనర్జీ పోతుంది అని చెప్తారు. కనుక నేనైతే ఆ కప్స్ ఉపయోగించడం చాలా వరకు తగ్గించానండి. ఆ కప్స్ మనకి శ్వాసకోశానికి చాలా ఇబ్బంది పెడుతున్నాయి, ఇరిటేట్ చేస్తున్నాయి. అందుకని నేనైతే ఇలాగా ఒక్కోసారి బొగ్గులు ఉన్నప్పుడు బొగ్గులు వెలిగిస్తాను. బొగ్గులు లేకపోతే కనుక ఇలా కొబ్బరి చెక్క ఉంటుంది కదండి, మనం కొబ్బరికాయ కొడతా కొడతాం కదా దేవుడి దగ్గర, ఆ పైన పెంకు ఉంటుంది కదా, ఆ పెంకులో ఏం లేదండి, బాగా మనం నూతులు నూనెలో కానీ లేదా నెయ్యిలో కానీ బాగా సోక్ చేసిన నానబెట్టిన ఒక ఒత్తిని వెలిగించిస్తే కనుక అలాగా అది వెలిగి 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 మనకి ఇలా నిప్పులా తయారవుతుంది అనమాట. అయితే మనం ఈ ప్రాసెస్ ఎప్పుడు స్టార్ట్ చేయాలంటే మనం పూజకి ముందే, పూజకి ఇంకా పూజ చేస్తున్నాం చేస్తామనగా ముందే స్టార్ట్ చేసేయాలి. మన పూజ అంతా అయిపోయినప్పటికీ మనకి ఈ నిప్పు అయితే రెడీ అవుతుంది. మనము అలా దీపం పెట్టేసి మనం అలా వదిలిస్తే కనుక అలాగ అదే అలాగ వెలుగుతూ కాలుతూ మొత్తం నిప్పులా తయారవుతుంది అనమాట. రెండు మూడు పెంకులు అయితే సరిపోతాయి. దాంట్లో మనం సాంబ్రాణి వేసుకుంటే కనుక మన శ్వాసకోశానికి మంచిది. మనం మన ఆరోగ్యానికి హాని చేసేది ఏది దేవుడికి వేయకూడదండి నా దృష్టిలో.
ఎందుకంటే దైవము అంటే పాజిటివిటీ. మనం అలాంటి నెగిటివ్ అన్నీ వేసిస్తే ఇంకా ఏం బాగుంటుందండి. దాన్ని అలా వేసుకుంటూ దగ్గుకుంటూ తర్వాత రోజు ఇంకా ఈ ఊపిరితిత్తులన్నీ బరువైపోయి చాలా వరకు నేను చాలా కంప్లైంట్స్ వింటున్నానండి. కొన్ని దగ్గరలో ఏమైనా అలాంటి మంచి ఉంటే ఉండొచ్చు, కానీ నేను తెచ్చినవి అయితే మాత్రం బాగోలేవండి. అందుకని అప్పటి నుంచి ఇదే పని చేస్తున్నాను. మీకు గనక ఈ ఐడియా నచ్చితే తప్పకుండా ట్రై చేయండి ఇంట్లో. ఇదేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.